మనం చేసిన పనులకి సరైన గుర్తింపు వచ్చినప్పుడే దాని విలువ మరింత పెరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని ఓడించి తెలుగుదేశం, జనసేన మరియు భాజపా కలిసి కూటమిగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి ఒక చెంపదెబ్బ లాంటి సందర్భం ఎదురైంది. chandrababu naidu మరియు PawanKalyan అధికారంలోకి అయితే రాగలిగారు, కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చేసిన మంచి పనులను అయితే చెరిపివేయలేకపోతున్నారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి ఆయన హయాంలో చేసిన పనులన్నీ ఇప్పుడు బయటపడి ఇప్పుడు వాటికి గుర్తింపు లభిస్తోంది. రాష్ట్రంలో గతంలో పెట్టుబడులకు ముందుకు రాలేదు, ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా పెట్టుబడులు పెట్టే వాతావరణమే లేదంటూ ఎన్నికల ముందు వరకు చాలా జోరుగా ప్రచారం చేసిన కూటమి నాయకులకి ఇది పెద్ద చెంపదెబ్బ అని చెప్పుకోవచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పారిశ్రామికవేత్తల అభిప్రాయాల ఆధారంగా ప్రకటించిన ఈఓడీబీ ర్యాంకులో ఇచ్చిన డేటా ప్రకారం ఏపీ రెండో స్థానంలో ఉంది. కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ రూపొందించిన వ్యాపార సంస్కరణల కార్యాచరణ ప్రణాళిక 2022 అమలులో ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో ఉంది. దీన్ని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉన్నప్పుడు పరిశ్రమలకు పెద్దపీట వేసి ఎంతగా ప్రోత్సహించారో అర్థమవుతుంది. ఆయన హయాంలో పారిశ్రామికవేత్తలు ఎంత సంతోషంగా ఉన్నారో కూడా మనం గమనించాల్సిన విషయం. ఆయన తీసుకున్న నిర్ణయాలకి ఇప్పుడు దేశవ్యాప్తంగా గుర్తింపు లభిస్తోంది. గుజరాత్, కర్ణాటక, తెలంగాణ మరియు తమిళనాడు లాంటి రాష్ట్రాల కంటే కూడా ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉంది. ఇదే విషయాన్ని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ 2 రోజుల క్రితం ఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయనే స్వయంగా ప్రకటించారు. ఈ సందర్భంగా పీయూష్ గోయల్ ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న పారిశ్రామిక సంస్కరణలను ప్రశంసిస్తూ ఆంధ్రప్రదేశ్ పనితీరును కొనియాడారు. 2022లో జగన్ తీసుకున్న నిర్ణయాలు, ఆయన కార్యాచరణ అద్భుతమని ఆయన వ్యాఖ్యానించారు. ఈ సంస్కరణలు అమలు చేసిన తర్వాత వీటిని వినియోగించుకున్న వారిని ర్యాండమ్గా సర్వే చేసి వారిచ్చిన స్పందన ఆధారంగా ఈ ర్యాంకులు వెల్లడించారు. రాష్ట్రం నుంచి పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారు అంటూ ప్రచారం చేసిన chandrababu naidu ఇప్పుడు ఆయన ముఖం ఎక్కడ పెట్టుకుంటారు? స్వయంగా కేంద్ర మంత్రి జగన్పై ప్రశంసలు కురిపిస్తుండటంతో తట్టుకోలేకపోతున్నారు కూటమి నాయకులు. మొత్తానికి తాము భాగస్వామ్యంలో ఉన్న ప్రభుత్వాన్ని కాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మంత్రి ఇలా ప్రశంసిస్తుంటే మోదీ కూడా బాధపడుతున్నట్లు సమాచారం.